శ్రీ దాసాంజనేయ స్వామివారి ఆశీస్సులతో ప్రజలంతా సుభిక్షంగా వర్ధిల్లాలని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ఆకాంక్షించారు. హనుమత్ జయంతి పర్వదిన వేడుకల్లో భాగంగా ఏలూరులోని పాండురంగ థియేటర్ సెంటర్లో వేంచేస్తున్న దాసాంజనేయ స్వామివారి ఆలయంలో ఎమ్మెల్యే చంటి ప్రత్యేక పూజలు నిర్వహించారు. తొలుత ఆలయానికి విచ్చేసిన ఆయనకు ఆత్మీయ స్వాగతం లభించింది. ఈ సందర్భంగా స్వామివారిని దర్శించుకున్న ఎమ్మెల్యే చంటి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ హనుమత్ జయంతి పర్వదినాన్ని ఘనంగా నిర్వహించడం అభినందనీయమని ప్రశంసించారు. అనంతరం ఆలయ కమిటీ సభ్యులు ఎమ్మెల్యేను ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ మామిళ్లపల్లి పార్థసారథి, ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు Rella Ramakrishna, D Srinu, P Prasad, K Gopi, M Srinu, M Karakaram, G Rajesh తదితరులు పాల్గొన్నారు.
స్వామివారి ప్రతి ఒక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసి వారిని ప్రతి ఒక్క భక్తులు కూడా ఆశీర్వదిస్తారని, శ్రీ దాసాంజనేయ స్వామివారి కృపాకటాక్షాలు ఎల్లవేళలా తోడుండి కాపాడాలని. జై శ్రీరామ్. భక్తులు వారి శరీరాల ముందు కూడా పళ్ళు మొట్టమొదటి స్వామివారి ఆలయానికి వచ్చేసిన మన ఏలూరు ఎమ్మెల్యే గారు గుడి ముందు బలవున్నారు, దగ్గర పక్క పెట్టండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ శ్రీ గురవే నమః.
మొట్టమొదటిగా స్వామివారి చేసిన మన ఏలూరు ఎమ్మెల్యే గారు బడేటి చంటి గారు ప్రభుత్వం
యాని కాని చ పాపాని జన్మ అంతర్కృతాని చ తాని తాని ప్రియశ్యంతే ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మ పాప శ్రీమాన్ శ్రీమద్.
బడేటి చంటి గారు.
జై శ్రీరామ్.
3వ తారీఖు మంగళవారం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.